గాయత్రి సాయిరామ్ ఛానల్ కి స్వాగతం శ్రీ గురుచరిత్ర నలభై ఏడవ అధ్యాయము శ్రీ గణేశాయన శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ ప్రస్తావన తనివి తీరిని సద్గురు యొక్క కథ శక్తి శ్రీ దత్తానుగ్రహానికి చిహ్నము అని సిద్ధుడు మరల నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది అధ్యాయాలలో కూడా హెచ్చరిస్తున్నాడు సిద్ధుడు పూర్ణమైన నిష్ఠా ఓరిమిలతో సద్గురును సేవించి జీవన్ముక్తుడయ్యాడు కనుక ఆయన వాక్కు ప్రమాణమేనని గుర్తుంచుకొని ఈ గ్రంథ పారాయణ చెయ్యాలి ఒకే పరమాత్మ విశ్వమంతా అయ్యి కూడా త్రిమూర్తుల రూపాలలో వారి లోకాలలో ఉన్నారు అని సిద్ధుడు చెబుతాడు అంటే శ్రీ దత్తావతార కార్యమైన బ్రహ్మ శైవ వైష్ణవ సామరస్యాన్నే సిద్ధుడు నొక్కి చెబుతున్నాడు ఆ రూపాలలో ఆయా లోకాలలో ఆవిర్భవించిన పరమాత్మే భక్తులను ఉద్ధరించడానికి భూమి మీద సంచరిస్తున్నాడని చెప్పి సద్గురువులలో త్రిమూర్తుల ఐక్యము ఉన్నది అని గుర్తు చేస్తున్నారు భగవంతుడు ప్రతి యుగంలోనూ అలా అవతరిస్తారని చెప్పడం వలన ముందటి అధ్యాయాలలో చెప్పినట్లు సద్గురు సేవకులను సమీపించవద్దని భగవంతుడు కలిపురుషునికి చెప్పినందువలన మనము అట్టి సద్గురువుని సేవిస్తే ఆ కలి మలానికి మనమెవ్వరూ వెరవనవసరం లేదని సిద్ధుడు హెచ్చరిస్తున్నాడు శ్రీ గురుడు ఒకే సమయంలో ఎనిమిది గ్రామాలలోని భక్తుల ఇండ్లకు వెళ్ళాడు ఇట్టి లీలలు ఎన్నో షిరిడీ సాయినాథుని చరిత్రలో కూడా చూడవచ్చు శ్రీ గురుడు తనను భక్తితో సేవిస్తున్న కృషి వలునికి లక్ష్మి భక్తి కూడా స్థిరంగా ఉండేలా వరమిచ్చాడు లక్ష్మి చెంచలమని లోక ప్రసిద్ధి మోక్షకారకులైన కళ్యాణ గుణాలే అసలైన లక్ష్మి అని మహర్షి వాక్యం అంటే లౌకిక సుఖాలే కోరే అజ్ఞలకు కూడా సద్గురుడు అతడు కోరిన అభీష్టానికి తోడు మోక్షార్హతను కూడా ప్రసాదిస్తాడన్నమాట అదే ఒక వంక దేవతలకు సామాన్య సిద్ధపురుషులకు మరో వంక శ్రీ దత్తావతారులైన సద్గురువులకు భేదం గురువనే క్షేత్రం సారవంతమైన కొద్దీ ఒకే భక్తి బీజం అధికంగా ఫలిస్తుంది శ్రీ గురుడు గంధర్వపురంలోనూ అమరపురంలోనూ నివసించడానికి అక్కడ ఎన్నో తీర్థాలు దేవతలు ఉండడమే కారణము అని చెబుతాడు కాని తాను కారణము అనడు కాని తీర్థాలన్నీ మహనీయుల తపో ప్రభావం వల్ల ఏర్పడతాయి అని ముందు చెప్పాడు పూర్వము ఒక జీవన్ముక్తుడైన శివభక్తుని సంచారం చేత ఆ క్షేత్రం పావనమైందని స్వామి చెబుతారు మహాత్ముల సన్నిధిలో సర్వ తీర్థక్షేత్రాలు ఉంటాయని దేవతలు ఉంటారని గురుగీత చెబుతుంది వాటిని అగ్నిలు గుర్తించలేరు ఆ జీవన్ముక్తుడు విశ్వేశ్వరుని ప్రార్థించి ఆ తీర్థాలను వారికి చూపాడు సామాన్యులు సద్గురు మహిమను గుర్తించి సేవించలేరు గనక వారికి తగిన ఆలంబనం వారికి చూపాలి కదా వాటి వలన పవిత్రులయ్యాక వారికే సత్యం గోచరిస్తుంది ఆ జీవన్ముక్తుడు దైవం తన కన్యమైనట్లు ప్రార్థించడం శ్రీ గురుడు షిరిడీ సాయిబాబాల వలె సాధులోకానికి మార్గదర్శకం మాత్రమే శ్రీ గురుడు రత్నాదేవి జన్మాంతంలో అనుభవించవలసిన దుష్కర్మ ఫలాన్ని పోగొట్టాడు సద్గురువు కర్మను కూడా చేయగలరని కానీ అందులకు భక్తులకు ఎంతో భక్తి శ్రద్ధలు ఉండాలని మనం తెలుసుకోవాలి ఇక కథారంభము నామధారకుడు కోరిన ప్రకారం అటుపైన కథ సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పసాగారు నీవెంతో అదృష్టవంతుడివి కనుకనే ఈ కథ పట్ల ఇంత శ్రద్ధాశక్తులు కలిగాయి ఈ కథ వినడం వలన పతితులు కూడా పావనులవుతారు ఒకప్పుడు దీపావళి పండుగకు ముందు ఏడుగురు సన్నిహిత భక్తులు స్వామిని దీపావళికి ముందు వచ్చే ధనత్రయోదశి పర్వదినాన తమ తమ ఇండ్లకు భిక్షకు ఆహ్వానించాలి అని గాన్గాపురం అనగా గంధర్వపురం వచ్చారు ఆ ఏడుగురు ఆ చుట్టుపక్కల ఉన్న ఏడు గ్రామాలకు పెద్దలు వారి ప్రార్థన విని స్వామి ఒకే సమయంలో మీరందరూ ఆహ్వానిస్తే మేము అదే రోజు అందరి ఇళ్లకు రావడం ఎలా సాధ్యము అలా అని మీలో ఎవరి కోరికను మేము కాదనలేము కనుక మీలో మీరు సంప్రదించుకొని ఒక నిశ్చయానికి వచ్చి ఎవరింటికి రమ్మంటే అక్కడకు రాగలము అన్నారు అప్పుడు ఆ ఏడుగురు స్వామి తమ ఇంటికి రావాలంటే తమ ఇంటికి రావాలి అని వాదించుకోసాగారు వారు ఎంతకు ఒక నిశ్చయానికి రాలేకపోయేసరికి స్వామి నవ్వుతూ మీరు వాదించుకోవడం ఎందుకు మీ అందరికీ మాపై విశ్వాసం ఉన్నది కనుక ఆ విషయం మా ఇష్టానికే విడిచిపెట్టండి ఆ రోజు మాకు తోచిన చోటికి మేమే వస్తాము అన్నారు అప్పుడు ఆ భక్తులు నమస్కరించి స్వామి మా శక్తి సామర్థ్యాలు స్థితిగతులు ఎంచకుండా మా అందరినీ సమానంగా మన్నించండి అన్నారు కాని స్వామి వారిలో ఎవరింటికి రాకపోతే వారు నదిలో దుక్కి ప్రాణాలు విడుస్తామని శపథం చేశారు వారిలో పేదవారు అయ్యా మేము పేదవాళ్లమని మమ్మూ ఉపేక్షించవద్దు అలనాడు శ్రీకృష్ణుని రారాజైన దుర్యోధనుడు ఆహ్వానించగా అతని పదవిని ఎంచక తమనే నమ్ముకున్న నిరుపేదయన ఇంటికే ఆ భగవంతుడు అతిథిగా వెళ్ళాడు కదా అలానే మీరు కూడా మా ప్రార్థనను తోసిపుచ్చవద్దు అని ఎవరికి వారే వేడుకున్నారు అప్పుడు స్వామి మీరు మీ ఇళ్లకు వెళ్ళండి ఆనాడు మాకై మేమే రాగలము సందేహించవద్దు అని వాగ్దానం చేశారు ఆయన ఎవరి ఆహ్వానాన్ని మన్నిస్తారో అన్న సందేహంతో ఆ ఏడుగురు అలాగే నిలబడిపోయారు అప్పుడు ఆయన ఒక్కొక్కరినే పక్కకు పిలిచి మేము మీ గ్రామానికే వస్తాము కానీ ఈ మాట ఇంకెవరికి చెప్పవద్దు అని రహస్యంగా చెప్పారు అప్పుడు వాళ్ళు ఎవరికి వారే స్వామి తమ ఇంటికే రాగలరు అని తలచి ఇతరులకు ఏమీ చెప్పకుండా స్వామి వద్ద సెలవు తీసుకుని వెళ్లిపోయారు కానీ స్వామి ఆ పండుగ నాడు ఏ ఊరో వెళతారని అతడి వారందరికీ తెలిసిపోయింది పురవాసులు వెంటనే వారి వద్దకు వచ్చి ఆ పర్వదినాన తమను విడిచి ఎక్కడికి వెళ్ళవద్దని బ్రతిమ వారితో స్వామి మేమానాడు అక్కడే ఉంటాము ఎక్కడకో వెళ్ళము అని మాట ఇచ్చి అందరినీ ఊరడించారు చివరకు ధనత్రయోదశిరానే వచ్చింది ఆ రోజుకు ఆ ఏడు గ్రామాల పెద్దలు శ్రీగురుడు తప్పక తమ ఇంటికే రాగలరు అని తలచి ఎవరికి వారు ఎంతో వైభవంగా ఏర్పాట్లు చేసుకున్నారు ఆయా గ్రామస్తులు కూడా స్వామికి ఘన స్వాగతము పూజలకు సిద్ధమయ్యారు కానీ గంధర్వపురంలోని శ్రీగురుడు ఆ గ్రామం విడిచి ఎక్కడకు వెళ్ళక మఠంలోనే ఉండిపోయారు ఆనాటి సాయంత్రం మంగళ స్నానం చేసే సమయంలో శ్రీగురుడు ఏడు రూపాలలో ఆ ఏడు గ్రామాలకు వెళ్లారు అయినప్పటికీ ఎనిమిదవ రూపంతో గంధర్వపురంలోని తమ మఠంలోనే ఉండి అచ్చటి వారి పూజలు అందుకున్నారు కొద్ది రోజులు ఆయన ఒక గ్రామానికి వెళ్లిన సంగతి మరొక గ్రామానికి పొక్కకుండా ఉండిపోయింది అయినప్పటికీ ఆ కార్తీక మాసంలో త్రిపురోత్సవానికి స్వామికి కార్తీక పూర్ణిమా దీపతోరణాలు సమర్పించుకోవడానికి అన్ని గ్రామాల నుండి భక్తులు గంధర్వనగరం చేరుకున్నారు వాళ్ళందరూ అంతకు పదిహేను రోజుల ముందు తమ తమ గ్రామాలలో జరిగిన ధనత్రయోదశి ఉత్సవం విశేషాలు చెప్పుకుంటూ ఉండగా ఒకరి మాటలు ఒకరికి నమ్మలేనివిగా తోచాయి ఎవరికి వారు శ్రీగురుడు తమ ఇంటనే భిక్ష చేశారని చెప్పుకుంటూ ఒకరి మాటను ఒకరు ఖండించుకుంటున్నారు ఎవరికి వారే ఆనాడు స్వామికి తాము సమర్పించుకున్న శాలువాలు కానుకలు నిదర్శనంగా చూపించి తమ మాటలు నిజము అని నిరూపించుకోగలము అంటున్నారు అదంతా వింటున్న గంధర్వ పురవాసులు నవ్వి మీ అందరికీ పిచ్చి పట్టిందా ఏమి దీపావళి నాడు స్వామి ఎక్కడకు వెళ్లనే లేదు స్వామిని మేమే కదా ఇక్కడ ప్రత్యక్షంగా పూజించుకున్నాము అని మందలించారు అప్పుడు స్వామి మీరు వాదులాడుకోవద్దు మీలో ఎవ్వరూ అబద్ధం చెప్పడం లేదు మేము అంతటా ఉన్నాము కదా అన్నారు స్వామి ఆనాడు అన్ని రూపాలు ధరించి అందరి పూజలు అందుకున్నారు అన్న రహస్యం బయటపడింది అందరూ ఆశ్చర్య చెక్కుతులై అటువంటి లీల తాము ఎన్నడూ కని విని ఎరుగము అని చెప్పి స్వామిని స్తుతించుకొన్నారు ఎంతటి కవులకు వర్ణించ సాధ్యం కాని ఆ లీల త్రిమూర్తి రూపమైన అవతార పురుషునికి మాత్రమే సాధ్యము అని కీర్తించుకున్నారు కనుక నామధారక శ్రీ గురు స్మరణకు మించిన జ్ఞానము ఏమున్నది శ్రీ గురుడే త్రిమూర్తి స్వరూపము ఆయనకు మించిన దైవమే లేడు ఈ సంసార సాగరాన్ని దాటడానికి శ్రీ సేవకు మించిన నావయే లేదు గురు కథామృతానికి మించిన అమృతమే లేదయ్యా అన్నారు సిద్ధయోగి ఇంతటితో నలభై ఏడవ అధ్యాయం సంపూర్ణం श्री दत्ताय गुरवे नमः श्री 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 नमः श्रीनृसिंहसरस्वत्यै नमः